ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎటువంటి ఆలోచన లేకుండా నా చేతిలో ఉన్న బిడ్డని తాకు. ఈ గడియలోనే పెద్ద శుభవార్త వింటావు. నా కోసం ఒక్క నిమిషం విని చూడు తల్లి. నేను నీకు ఏమి చెప్పాలి అని అనుకుంటున్నానో నీకు అర్థమవుతుంది తల్లి అని అయితే మన బాబాగారు ఏదో ఒక సందేశం మనకు తెలియచేయాలని బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు తెలియజేయబోయే ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మరి సందేశం వినే ముందు మన బాబాగారంటే ఎవరికైతే ఇష్టమో ప్రేమ ఉందో వారందరూ కూడా మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి బాబాగారు అందించే ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. బాబాగారు మనకి ఏ సందేశం అందించినా కూడా ముందు ముందు మన జీవితంలో ఏదైనా ఇబ్బందిలో పడతామేమోనని ముందుగానే ఆ ఇబ్బందులకి బాధలకి గురి కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో బాబాగారు మనకి సందేశ రూపంలో అందిస్తూ ఉంటారండి. ఇవాళ మన బాబాగారు ఏం సందేశాన్ని అందించబోతున్నారో ఈ కథ మీకు పూర్తిగా వింటేనే అర్థమవుతుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. కథ ఏమిటి అంటే, ఒక ఊరిలో సోమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. సోమయ్య చాలా మంచివాడు. తన స్తోమతకి మించి అందరికీ కూడా సహాయం చేస్తూ ఉండేవాడు. ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వారిని వెంటనే వెళ్ళి ఆపదలో ఆదుకునే స్వభావం కలవాడనమాట. ఈ సోమయ్య అనే వ్యక్తిని ఉపయోగించుకుని ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా చాలా తెలివిగా ఇతనితో పనులన్నీ చేయించుకునేవారు. సోమయ్య ఎదురుగా, నువ్వు చాలా మంచివాడువు సోమయ్య, నీలాంటి మంచివాడిని ఎక్కడా చూడలేదు. నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నీకు బోలెడంత పుణ్యం వస్తుంది సోమయ్య, నువ్వు ఎంత మంచివాడివో సోమయ్య అని చెప్పి వారంతా కూడా మంచిగా నటించేవారు. కానీ సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సోమయ్య అంత పిచ్చివాడు ఇంకెక్కడా లేడు అని చెప్పుకునేవారు. ఇలా తన జీవితంలో కొంతకాలం ఇలా జరుగుతూ వచ్చింది. ఇంకా సోమయ్యకి పెళ్ళి అవుతుంది. పెళ్ళైన తర్వాత కూడా తన స్వభావం ఏమాత్రం మార్చుకోలేదు. తనకు ఇద్దరు బిడ్డలు కలుగుతారు. అయినా సరే సోమయ్యకు ఏమాత్రం మార్పు లేదు. భార్య చాలాసార్లు నచ్చచెప్పి చూస్తుంది, ఏమండి మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇల్లు గడవటమే కష్టమైపోతుంది, మీరు ఎవ్వరు ఏ సాయం అడిగినా కూడా పనులు కూడా మానుకుని వారికి సహాయం చేసి పెడుతున్నారు, దీనివల్ల జీవితంలో మనం చాలా నష్టపోతామండి అని చెప్తుంది. ఇక భార్య ఎంత చెప్పినా కూడా సోమయ్య కొంచెం కూడా మారడు. అలా కొద్ది రోజులకి సోమయ్య భార్య జబ్బు పడుతుంది. భార్యని హాస్పిటల్కి చూపిస్తాడు. సోమయ్య భార్యకి అనారోగ్యం అనేది ఈ చిన్న హాస్పిటల్లో తగ్గకపోవటంతో అక్కడ డాక్టర్ ఏం చెప్తాడు అంటే, ఇక మా వల్ల కాదు, మీరు పట్నం తీసుకువెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలి అని చెబుతాడు. అయితే పట్నం వెళ్ళటానికి సోమయ్య చేసిన పనుల వల్ల సోమయ్య చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయింది. ఎవరినైనా ఎడ్లు బండి అడిగి తన భార్యని పట్నం తీసుకువెళ్ళాలి అని అనుకుంటాడు. అప్పుడు తన ఫ్రెండ్ కృష్ణని ఇలా అడుగుతాడు, కృష్ణ, నా భార్యకు అనారోగ్యంగా ఉంది, ఒక్కసారి నీ ఎడ్ల బండి అరువుగా ఇస్తే పట్నం తీసుకువెళ్ళి నా భార్యను చూపించి సాయంత్రానికి ఇచ్చేస్తాను అని అంటాడు. అయితే కృష్ణ చాలా స్వార్థపరుడు. తనకి రూపాయి కూడా ఉపయోగం లేకపోతే ఎవరికి ఏ పని చేయడు. కానీ కృష్ణ ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి కారణం సోమయ్య. ఎందుకంటే కృష్ణ చాలాసార్లు ఆపదలో పడినప్పుడు సోమయ్య తన మంచితనం వల్ల కృష్ణని కాపాడాడు. కానీ కృష్ణ అవేవీ మనసులో పెట్టుకోకుండా డబ్బులు ఇస్తేనే గాని ఇవ్వటం కుదరదు అని కృష్ణ ఈ విధంగా చెప్పసాగాడు. సోమయ్య, నీకు తెలుసు కదా, నా బండి అనేది చాలా దెబ్బతినింది. సరే నీకు ఇద్దామన్నా కానీ నా ఎద్దులకు అనారోగ్యం వచ్చింది. నువ్వు గనక కొంత డబ్బుని నాకు ఇప్పిస్తే నా స్నేహితుడి బండిని ఇప్పిస్తాను అని అంటాడు. సోమయ్య ఇలా అంటాడు, నా దగ్గర డబ్బు లేకే నేను నీ దగ్గరికి వచ్చి అడుగుతున్నాను అని చెప్పి సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సోమయ్యకి అక్కడ ఒక ఎద్దుల బండి కనిపిస్తుంది. ఆ ఎడ్ల బండిలో ఉన్న అతన్ని అడుగుతాడు, కొంచెం పట్నం వరకు నా భార్యకు బాగోలేదు, కొంచెం దించుతావా అని అడుగుతాడు. అయితే ఆ ఎడ్లు బండి నడిపే వ్యక్తి ఏమంటాడు అంటే, బండి కృష్ణ గారిది, కృష్ణని అడిగి చెబుతాను అని అంటాడు. ఏమిటి, కృష్ణ ఎద్దులకు ఆరోగ్యం అనేది బాగోలేదంట కదా, నువ్వేంటి కృష్ణ బండి అని చెప్తున్నావు అని అంటాడనమాట. లేదు, కృష్ణ గారికి 6 ఎద్దులు ఉన్నాయి, వాటిలో 2 ఎద్దులు ఇవి, వేరే ఊరి నుంచి డబ్బులు తీసుకురమ్మని ఈ బండిని నాకు ఇచ్చాడు అని చెప్పటంతో ఒక్కసారిగా సోమయ్య ఆశ్చర్యపోతాడు. సోమయ్య మనసులో బాధపడుతూ ఇలా అనుకుంటాడు, ఈ రోజుల్లో మనుషులు ఎంత ఇదిగా ఉన్నారు, స్వార్థం కోసం డబ్బుల కోసం స్నేహం అనే మాటని కూడా మర్చిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా సహాయం చేయటానికి ముందుకు రాలేదు అని అనుకుంటాడు. ఇప్పుడు కృష్ణ బండి నడిపే అతను ఇలా అంటాడు, సరే సోమయ్య, నువ్వు చాలా మంచివాడివి కదా, నువ్వు నాకు ఎన్నోసార్లు సహాయం చేశావు, నీ భార్యను హాస్పిటల్లో దింపుతాను, రండి వెళదాం అని అంటాడు. అప్పుడు సోమయ్య ఇక ఏదైతే అది అయింది అని మనసులో అనుకుని తన భార్యని తీసుకుని ఆ ఎద్దుల బండి ఎక్కి పట్నం వెళ్తారు. అక్కడ హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ డాక్టర్లు వచ్చి సోమయ్యతో ఇలా అంటారు, మీ భార్యకి మందులు లేని జబ్బు చేసింది, ఆవిడ బ్రతకదు అని చెబుతాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఆమె చనిపోతుందన్నమాట. సోమయ్య ఇద్దరు బిడ్డల్ని చూసుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. అయితే సోమయ్యకి ఒకరోజు ఒక ఆలోచన వస్తుంది. ఎంత నీచమైన ఇదిలో బ్రతుకుతున్నాము, అంటే జనంలో బ్రతుకుతున్నాము. ఈ జనం అనేవాళ్ళు మనం ఎంత మంచి చేసినా కానీ మంచి చేయరు, అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తారు. ఉదాహరణకి మీకు ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి. ఒక అతను పూట కూడా గడవకుండా తిండి లేని స్థితిలో ఉన్నాడు. రెండో అతనికి చాలా డబ్బు ఉంది. అతనికి నువ్వు బిర్యానీ ఇప్పిస్తే మరొక సందర్భంలో అతను నీకు తిరిగి బిర్యానీ ఇప్పిస్తాడు అన్న ఆలోచనతో నువ్వు ఒక పూట అన్నం పెడితే చాలు అని అనుకున్న స్నేహితుడి దగ్గరికి వెళ్లకుండా మళ్ళీ నాకు ఎప్పుడైనా బిర్యానీ ఇప్పిస్తాడు కదా అన్న ఆలోచనతో అతని దగ్గరికే వెళ్ళి అతనికి బిర్యానీ ఇప్పిస్తావు. ఇటువంటి సమాజంలో బ్రతుకుతున్నాము. ఈ ప్రజలనందరినీ కూడా వదిలిపెట్టి దూరంగా అడవిల్లోకి వెళ్ళిపోయి సన్యాసంలో కలిసిపోతాను అని నిర్ణయించుకుని తన పిల్లలిద్దరినీ తీసుకుని తనకున్న కొంచెం పొలం అమ్మివేసి ఆ డబ్బుని తీసుకుని తన చుట్టాలైన వారికి పిల్లల్ని ఆ డబ్బుని అప్పగించి సన్యాసంలో కలిసిపోవాలి అని అడవిలోకి వెళ్ళిపోతాడు సోమయ్య. అలా అడవిలోకి వెళుతూ ఉండగా ఒక చెట్టు కింద ధ్యానం చేస్తున్న మునీశ్వరుడిని చూస్తాడు. సోమయ్య అతని దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా మంచి ధ్యానంలో ఉంటాడు ఆ మునీశ్వరుడు. ఎప్పుడైతే ధ్యానంలోంచి బయటకు వస్తాడో అప్పుడు మాట్లాడదాము అని చెప్పి అక్కడే కూర్చుని ఉంటాడు సోమయ్య. ఇలా కొన్ని గంటలు గడిచిన తర్వాత ఆ మునీశ్వరుడు ధ్యానంలోంచి బయటకు వస్తాడు. ఏంటి నాయనా ఇలా కూర్చున్నావు అని ఆ మునీశ్వరుడు అడిగితే అప్పుడు సోమయ్య జరిగినదంతా కూడా చెబుతాడు. రోజుల్లో భగవంతుడు ఎప్పుడూ మంచి చేసేవారికే కష్టాలను ఇస్తాడు. నేను ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేశాను. నన్ను చాలామంది చాలా రకాలుగా వాడుకున్నారు. కానీ నా వరకు వచ్చేసరికి నాకు ఎవ్వరూ సహాయం చేయలేదు. అలాగే స్వార్థపరులు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నారు, ఆనందంగా బ్రతుకుతున్నారు. మంచి వాళ్ళకి మాత్రం కష్టాలు తప్పటం లేదు అని సోమయ్య ఆ మునీశ్వరుడితో చెబుతాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అంటాడు, నాయనా, నువ్వు సన్యాసంలో కలుద్దాము అని వచ్చావు కదా, అనేసరికి అప్పుడు సోమయ్య, అవును స్వామి, ఇక నేను అటువంటి స్వార్థపరులతో జీవించలేను. నేను ఏకాంతంగా ఇలా ధ్యానం చేసుకుని బ్రతుకుతాను అని అంటాడు. అయితే నువ్వు దేవుడి మీద గౌరవంతో ఇక్కడికి రాలేదు, ప్రజల మీద కోపంతో ఇక్కడికి వచ్చావు. ఎప్పుడైనా సరే దేవుడి దారి తెలుసుకోవటం కోసం కోపం, ఆవేశం ఇవేవి కూడా ఉండకూడదు. అన్నిటినీ కూడా చంపుకుని దేవుడి వైపు అడుగు వేసిన వాడే నిజమైన సన్యాసి అవుతాడు. కానీ నీకు ఆ అర్హత లేదు. నువ్వు ప్రజలలో నివసించటానికే పనికి వస్తావు అని అంటాడు మునీశ్వరుడు. సోమయ్య ఇలా అంటాడు, నాకు ఆ ప్రజలలో బతకటం ఇష్టం లేదు. నేను కనీసం నా సౌకర్యాలు కూడా చూసుకోకుండా ప్రజలు అందరికీ కూడా సహాయం చేశాను. ఆఖరికి నా భార్యని హాస్పిటల్ చూపించుకునే స్తోమత కూడా లేకుండా అయ్యాను అని అంటాడు. అప్పుడు మునీశ్వరుడు, నాయనా, నీకు ఇప్పుడు కొన్ని విషయాలు చెబుతాను. ఈ విషయాలను నువ్వు జీవితంలో కనుక పాటించావు అంటే అదృష్టం అనేది నీతోనే ఉంటుంది. ఇక నీ పనులు ఏవైతే ఉంటాయో అవి సక్రమంగా చేసుకోగలుగుతావు. ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఉంటావు. నువ్వు కోరినవన్నీ కూడా నీకు దక్కుతాయి. చక్కటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు అని చెప్పి ఆ మునీశ్వరుడు అంటాడు. అయితే స్వామి, అవేంటో చెప్పండి అని సోమయ్య అడుగుతాడు. అందులో మొదటిది, ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ నువ్వు సహాయం చెయ్యాలి అని అనుకున్నప్పుడు వారికి నువ్వు సహాయం చెయ్యి. కానీ అవతలి వారికి సహాయం చేస్తున్నప్పుడు మళ్ళీ వారు నాకు ఏదో ఒక రూపంలో సహాయపడాలి అన్న ఉద్దేశంతో మాత్రం సహాయం చెయ్యకు. ఎందుకంటే ఆ ఎదురు చూపులో నువ్వు కోరుకున్న సహాయం వారి ద్వారా దక్కకపోతే నీకు జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అదే నువ్వు నిస్వార్థంగా సహాయం చేస్తే నీ మనసు అనేది స్థిమితంగా ఉంటుంది. ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతావు. ఇది మొదటి విషయం. ఇక రెండవ విషయం, ఎప్పుడైనా కానీ నీకు నువ్వు చేసుకున్న తర్వాతనే ఎదుటి వారికి సహాయం చెయ్యి. ఎప్పుడైనా సహాయం చేయటానికి కూడా కొన్ని ఆదేశాలు, సూచనలు, లిమిట్స్, పద్ధతులు అనేవి ఉంటాయి. వాటిని అధిగమించి సహాయం చేస్తే నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ముందుగా నీ పనులు నువ్వు చూసుకోవాలి. నీకు దక్కవలసింది నువ్వు దక్కించుకోవాలి. నీకు కావలసింది నువ్వు జరుపుకోవాలి. అప్పుడు నీవన్నీ కూడా పూర్తయిన తర్వాత నువ్వు మరొకరి పని చేయటానికి సహాయపడాలి. నువ్వు రేపటి రోజున వారి దగ్గరికి వెళ్ళి నా పనులన్నీ కూడా మానుకుని నీకు సహాయం చేశాను అని నువ్వు నన్ను ఇలా మార్చేశావు అనే మాట అనేది రాకుండా ఉంటుందన్నమాట.
దీనివల్ల కూడా నీకు జీవితంలో చాలా మంచిగా సుఖం, మనశ్శాంతి అనేవి కలుగుతాయి. కనుక నీ పనులు నువ్వు చేసుకున్న తర్వాతనే మరొకరికి సహాయం చేయటానికి వెళ్ళాలి. ఇది తప్పకుండా గుర్తుంచుకోవలసిన విషయం. ఇక తరువాత విషయం ఏమిటి అంటే, ఎదుటివారికి నువ్వు సహాయం చేయవలసి వచ్చినప్పుడు ఆ పనిలో నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా చేయగలిగితేనే చెయ్యాలి. అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండగలుగుతావు. చేసే సహాయం అనేది 100% న్యాయంగా చెయ్యాలి. అప్పుడే దాని యొక్క ఫలితాన్ని భగవంతుడు తప్పకుండా ఇస్తాడు అని నువ్వు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక తర్వాత విషయం ఏమిటి అంటే, నీ శత్రువులకి కనుక నువ్వు సహాయం చేయవలసి వస్తే వారికి నువ్వు సహాయం చేయకపోవటమే మంచిది. ఎందుకంటే వారు ఇప్పుడు నిన్ను సహాయానికి వాడుకుని రేపటి రోజున నీకు ఏదైనా సహాయం చేయవలసి వస్తే వారు ఏ రకంగానూ ఉపయోగపడరు. అటువంటప్పుడు నీ మనసుకి చాలా బాధ కలుగుతుంది. అటువంటి అమాయకత్వంతో అటువంటి వారికి ఎప్పుడూ కూడా నువ్వు సహాయం చెయ్యకు. అదే నీకు మనశ్శాంతిని ఇస్తుంది అని నువ్వు గమనించుకో. ఎప్పుడైనా నీకంటూ నీ కుటుంబానికంటూ కొన్ని ఆదేశాలు, కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. నీ కుటుంబాన్ని దాటి ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా సహాయం చేయవద్దు. ఎందుకంటే నిన్ను నమ్ముకున్న నీ కుటుంబానికి అన్యాయం చేసి బయట వారికి సహాయం చేయటం వలన నీకు కొంచెం కూడా భగవంతుడు ప్రతిఫలం అనేది ఇవ్వడు. ఎందుకంటే మొదటిగా నీ కుటుంబం అనేది నీకు ముఖ్యం. ఎందుకంటే నీ కుటుంబం అనేది ఎప్పటికీ చివరి వరకు నీతోనే ఉంటుంది. కాబట్టి నీ కుటుంబాన్ని కాదు అని ఎవరి కోసం నువ్వు సహాయం చేయవలసిన అవసరం లేదు. తల్లి, నీకు అర్థమైంది కదమ్మా? మొదటిగా నీకు నువ్వు లబ్ధి పొందాలి, నీకు నువ్వు చేసుకోవాలి. ఆ తర్వాతే మరొకరికి సహాయం చెయ్యాలి. ఆ సహాయం కూడా న్యాయబద్ధంగా సిద్ధపడినప్పుడే. అలా చేసినప్పుడు వారి నుంచి ఏది కూడా ఆశించకుండా అలా ఉన్నప్పుడే పూర్తి ప్రతిఫలం అనేది నీకు దక్కుతుంది తల్లి. ఒకవేళ నువ్వు అన్నిటికీ సిద్ధపడి నువ్వు సహాయం చేసినట్లయితే ఎదుటివారు నీ సహాయాన్ని అందుకుని వారు నీకు సహాయం చెయ్యకపోయినా కానీ నువ్వు మనసులో అనుకోవలసింది ఏమిటి అంటే, నేను వారికి చెయ్యాలి అని భగవంతుడు రాసిపెట్టాడు. అంతా భగవంతుడి నిర్ణయం. భగవంతుడు ఎవరికి ఎప్పుడు ఎలా ఏ విధంగా ఇవ్వాలి అనేది రాసిపెట్టే ఉంచుతాడు అని నువ్వు అనుకుని ఇక అప్పటితో నువ్వు దానిని వదిలేసేయాలి. అప్పుడే నీకు పూర్తి ప్రశాంతత, మనశ్శాంతి కలుగుతాయని చెప్తాడనమాట. ఈ మాటలన్నీ విన్నాక సోమయ్య, నేను ఇన్ని రోజులు కూడా అందరికీ సహాయం చేసుకుంటూ వెళ్ళాను. నా భార్య నాకు ఎన్నోసార్లు నచ్చ చెప్పటానికి ప్రయత్నించింది. నా భార్య మాటలు పెడచెవిన పెట్టి ఇవాల్టి రోజున నా భార్యనే కోల్పోయాను. కనుక ముందుగా నాకు నేను చేసుకుని నా బిడ్డలను చూసుకుని నేను చేయగలిగితే ఒకరికి సహాయం చేస్తాను. చేసినా వారి నుండి ఏదీ ఆశించను. ఒకవేళ నాకు వారు ఏది చేయకపోయినా నాకు ఇంతవరకే ప్రాప్తం అని ఆనందిస్తాను. అంతేకాని ఇంకెప్పుడూ కూడా దురాలోచన అనేది నేను చేయను స్వామి. జీవితం అంటే ఏమిటో నాకు ఇప్పుడే పూర్తిగా అర్థమైంది స్వామి అని సోమయ్య ఆ స్వామి కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. సోమయ్య తర్వాత అడవి నుంచి వెళ్ళిపోయి తన బిడ్డలని తెచ్చుకుని ఇంకొక వివాహం చేసుకుని ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని తన జీవితాన్ని సంతోషంగా గడుపుతాడు. మన బాబాగారు చంటి బిడ్డని ఎందుకు తాకమన్నారు అంటే ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి కుట్ర లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి దురాశ లేకుండా ఉన్నవారు ఎవరన్నా ఉన్నారు అంటే వారు ఇప్పటి రోజులలో కేవలం చంటి పిల్లలు మాత్రమే. ఆ పసిపిల్లలు మనం వారి చేతిలో ఏదైనా లాక్కుంటే ఏడుస్తారు, ఏదైనా ఇస్తే సంతోషంగా తీసుకుంటారు. అంతేకాని వీరిని అలా నాశనం చేయాలి, ఇలా నాశనం చేయాలి, వీరిని వాడుకోవాలి, ఇటువంటి స్వార్థపు ఆలోచనలు చిన్నపిల్లలకి ఉండవు. తల్లి, నువ్వు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటే కనుక చిన్నపిల్లల మనస్తత్వం అనేది నీకు ఉండాలి. అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉండగలుగుతావు, అలాగే మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా నిద్రపోగలుగుతావు. కనుక ఈ చంటి బిడ్డను తాకావు కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది తల్లి. జీవితం అంటే ఏమిటో నీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను తల్లి. నీకు ఒక తండ్రి స్థానంలో ఉండి నీ యొక్క మంచి చెడు అన్నీ కూడా నేర్పించి నీకు మొదటి గురువును నేనే. నువ్వు నన్ను గురువుగా స్వీకరించినప్పుడే నీ యొక్క బాధలను స్వీకరించాను, నీ యొక్క ఆనందాలను స్వీకరించాను. కనుక నా బిడ్డ ఎప్పుడూ జీవితంలో తప్పులు చేయకూడదు, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అన్న స్వార్థపు ఆలోచనతోటే ఈరోజు నీకు ఈ విషయాలన్నీ నీకు చెప్పానమ్మా అని చెప్పి మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఫ్రెండ్స్, బాబాగారు ఏ సందేశం అందించినా అది మన మంచి కోసమేనండి. మీరు నమ్మరు ఫ్రెండ్స్, నేనైతే ఒక సందేశం చదివానండి.
ఆ సందేశం ఏమిటో ఒక్కసారి స్క్రీన్ మీద ఇస్తాను, మీరు చదవండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాబాగారు సందేశంలో చెప్పినట్టుగానే నాకు నిన్న మధ్యాహ్నం పడుకున్నప్పుడండి శివదేవుడు కలలో కనిపించారండి. ఇది అక్షరాల సత్యం ఫ్రెండ్స్, నేను వీడియో కోసం చెప్పడం లేదు. సందేశం చదివినప్పుడు నిజంగా జరుగుతుందా అని అయితే మనసులో అనుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఆ శివదేవుడైతే కలలో కనిపించారండి. బాబాగారి సందేశం మన వరకు వచ్చింది అంటే బాబాగారు మనకి ఏదో తెలియచేయబోతున్నారు అని అయితే మనం అర్థం చేసుకోవాలండి. కొంతమందికి ఏది జరగటం లేదు అని నిరాశ చెందుతున్నారు. అలా నిరాశ చెందవద్దు ఫ్రెండ్స్, తప్పకుండా జరుగుతాయండి. కొంచెం ఆలస్యమైనా సరే బాబాగారు మనకి మంచి చేస్తారు ఫ్రెండ్స్. బాబాగారి మీద నమ్మకంతో ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.